హాయ్ ఫ్రెండ్స్, కలియుగ వైకుంఠంలా మారిపోతున్న బలభద్రపురం క్షేత్రం. అవును, మీరు వింటుంది నిజమే. మన బలభద్రపురం గ్రామంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న venkateswaraswamy వారి ఆలయంలో మళ్ళీ బ్రహ్మోత్సవాలు మొదలైపోతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల గురించి చెప్పాలంటే మాటలు చాలవు. ఇక్కడ జరిగే ఉత్సవాల గొప్పతనాన్ని ఇలా చెప్పవచ్చు: కలియుగ వైకుంఠంలా మారిపోతున్న బలభద్రపురం క్షేత్రం అని. సాక్షాత్తు ఆ తిరుమల ఏడుకొండలవాడే భక్తుల కోరికలు తీర్చడం కోసం ఇంత ప్రసన్న వదనంతో ఇక్కడ కొలువు తీరాడేమో అనిపిస్తుంది. శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో కలిసి స్వామివారి దర్శనమిస్తుంటే ఆ దివ్య మంగళ రూపాన్ని చూడగానే మనసులోని కష్టాలన్నీ మంచులా కరిగిపోతున్నట్టు అనిపిస్తుంది. బ్రహ్మోత్సవాలు ఎప్పుడు మొదలవుతున్నాయి అంటే ఈ నెల అంటే డిసెంబర్ 14వ తేదీ నుండి 23వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. 10 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు స్వామివారు ఉదయం సాయంత్రం వేరువేరు వాహనాలపై అంటే శేషవాహనం, హంసవాహనం, గరుడ వాహనం, హనుమంత వాహనం ఇలా రోజుకో రూపంలో స్వామివారు మనకి దర్శనమిస్తారు. స్వామివారిని మంగళ వాయిద్యాలతో వేద మంత్రాల నడుమ గ్రామ పురావీధిలో ఊరేగిస్తారు. ఆ దృశ్యం చూసిన వారి జన్మధన్యం. లోక కళ్యాణార్థం జరిగే శ్రీవారి తిరుకళ్యాణ మహోత్సవం. ఈ ఉత్సవంలో ప్రధాన ఘట్టం పెళ్లి కొడుకుగా ముస్తాబైన వెంకన్నను, పట్టు వస్త్రాలలో మురిసిపోయే అమ్మవార్లను చూస్తుంటే రెండు కళ్ళు చాలవు. ఆ కళ్యాణం చూసిన వారికి సకల శుభాలు కలుగుతాయని భక్తులు ప్రగాఢ నమ్మకం. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నన్ని రోజులు బలభద్రపురం గ్రామం మొత్తం గోవిందా గోవిందా అని నామస్మరణతో మారుమోగిపోతుంది. ఊరంతా పచ్చని తోరణాలు విద్యుత్ కాంతులతో వెలిగిపోతూ నిత్య కళ్యాణం పచ్చ తోరణంలా కనిపిస్తుంది. చివరగా జరిగే రథోత్సవం, చక్రస్థానం కార్యక్రమంలో పాల్గొనడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి వేలాది భక్తులు తరలివస్తారు. రథాన్ని లాగితే పుణ్యం వస్తుందని పోటీ పడతారు. బలభద్రపురం గ్రామంలో జరిగే ఈ బ్రహ్మోత్సవాలు కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది మన సంస్కృతికి, భక్తికి అద్దం పట్టే ఒక గొప్ప వేడుక. ఆ ప్రసన్న venkateswaraswamy ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా బలభద్రపురంలో బ్రహ్మోత్సవాలు చూస్తే కామెంట్ చేసి చెప్పండి. బలభద్రపురంలో మాత్రం బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుగుతాయి. అచ్చం తిరుపతిలో venkateswaraswamyకి ఎలా అయితే జరుగుతాయి ఇక్కడ కూడా అలాగే చేస్తారు ఈ 10 రోజులు. మీరు ఒకవేళ ఈ బ్రహ్మోత్సవాలు చూడాలనుకుంటే చెప్పాను కదా డేటు, ఈ డిసెంబర్ 14వ తేదీ నుండి 23వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కావున తప్పకుండా వచ్చి చూస్తారని కోరుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకు venkateswaraswamy అంటే ఇష్టమైతే గోవిందని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.